Hyderabad పెద్దఅంబర్పేట వద్ద నల్గొండ సీసీఎస్ పోలీసులు కాల్పులు జరిపారు. Outer ring road వద్ద దోపిడీ దొంగలను పట్టుకునే క్రమంలో వారు దాడికి తెగబడటంతో పోలీసులు గాల్లోకి తుపాకులు కాల్చారు. అనంతరం నలుగురు సభ్యుల దొంగల ముఠాను అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్ పెద్దఅంబర్పేట వద్ద నల్గొండ సీసీఎస్ పోలీసులు కాల్పులు జరిపారు. Outer ring road వద్ద దోపిడీ దొంగలను పట్టుకునే క్రమంలో వారు దాడికి తెగబడటంతో పోలీసులు గాల్లోకి తుపాకులు కాల్చారు. అనంతరం నలుగురు సభ్యుల దొంగల ముఠాను అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్ పెద్దఅంబర్పేట వద్ద నల్గొండ సీసీఎస్ పోలీసులు కాల్పులు జరిపారు. Outer ring road వద్ద దోపిడీ దొంగలను పట్టుకునే క్రమంలో వారు దాడికి తెగబడటంతో పోలీసులు గాల్లోకి తుపాకులు కాల్చారు. అనంతరం నలుగురు సభ్యుల దొంగల ముఠాను అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్ పెద్దఅంబర్పేట వద్ద నల్గొండ సీసీఎస్ పోలీసులు కాల్పులు జరిపారు. Outer ring road వద్ద దోపిడీ దొంగలను పట్టుకునే క్రమంలో వారు దాడికి తెగబడటంతో పోలీసులు గాల్లోకి తుపాకులు కాల్చారు. అనంతరం నలుగురు సభ్యుల దొంగల ముఠాను అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్ పెద్దఅంబర్పేట వద్ద నల్గొండ సీసీఎస్ పోలీసులు కాల్పులు జరిపారు. Outer ring road వద్ద దోపిడీ దొంగలను పట్టుకునే క్రమంలో వారు దాడికి తెగబడటంతో పోలీసులు గాల్లోకి తుపాకులు కాల్చారు. అనంతరం నలుగురు సభ్యుల దొంగల ముఠాను అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్ పెద్దఅంబర్పేట వద్ద నల్గొండ సీసీఎస్ పోలీసులు కాల్పులు జరిపారు. Outer ring road వద్ద దోపిడీ దొంగలను పట్టుకునే క్రమంలో వారు దాడికి తెగబడటంతో పోలీసులు గాల్లోకి తుపాకులు కాల్చారు. అనంతరం నలుగురు సభ్యుల దొంగల ముఠాను అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్ పెద్దఅంబర్పేట వద్ద నల్గొండ సీసీఎస్ పోలీసులు కాల్పులు జరిపారు. Outer ring road వద్ద దోపిడీ దొంగలను పట్టుకునే క్రమంలో వారు దాడికి తెగబడటంతో పోలీసులు గాల్లోకి తుపాకులు కాల్చారు. అనంతరం నలుగురు సభ్యుల దొంగల ముఠాను అదుపులోకి తీసుకున్నారు.
హైదరాబాద్ పెద్దంబర్పేట వద్ద నల్గొండ సీసీఎస్ పోలీసులు కాల్పులు జరిపారు. Outer ring road వద్ద దోపిడీ దొంగలను పట్టుకునే క్రమంలో వారు దాడికి తెగబడటంతో పోలీసులు గాల్లోకి తుపాకులు కాల్చారు. అనంతరం నలుగురు సభ్యుల దొంగల ముఠాను అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్ పెద్దంబర్పేట వద్ద నల్గొండ సీసీఎస్ పోలీసులు కాల్పులు జరిపారు. Outer ring road వద్ద దోపిడీ దొంగలను పట్టుకునే క్రమంలో వారు దాడికి తెగబడటంతో పోలీసులు గాల్లోకి తుపాకులు కాల్చారు. అనంతరం నలుగురు సభ్యుల దొంగల ముఠాను అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్ పెద్దంబర్పేట వద్ద నల్గొండ సీసీఎస్ పోలీసులు కాల్పులు జరిపారు. Outer ring road వద్ద దోపిడీ దొంగలను పట్టుకునే క్రమంలో వారు దాడికి తెగబడటంతో పోలీసులు గాల్లోకి తుపాకులు కాల్చారు. అనంతరం నలుగురు సభ్యుల దొంగల ముఠాను అదుపులోకి తీసుకున్నారు.